రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. చాలా మంది వేలు, లక్షలు, కోట్లాది రూపాయలు కూడా పోగొట్టుకుంటున్నారు. అయితే సైబర్ నేరాలను నివారించేందుకు సైబరాబాద్ పోలీసులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రొటెక్ట్ అనే పేరుతో సరికొత్త ప్రాజెక్టును తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్టును Cyberabad C P Avinash Mohanty, Madhapur D C P వినీత్లు మంగళవారం ప్రారంభించారు. మనకు తెలియకుండానే మన బ్యాంక్ లో డబ్బులు పోతున్నాయి. వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేస్తే సైబర్ నేరగాళ్ల నుంచి పోలీసులు కాపాడతారు. సోషల్ మీడియా ద్వారా కూడా సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. మేము చేపట్టిన ఈ ప్రాజెక్టు ప్రొటెక్ట్ తో మంచి ఫలితాలు వస్తాయని కోరుకుంటున్నామని సిపి అవినాష్ మహంతి తెలిపారు. నేరం జరిగాక నేరస్తులను పట్టుకోవటం కన్నా అసలు ఇలాంటి సైబర్ నేరాలే జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు. బుధవారం హైదరాబాద్ నగరంలోని Kumari aunty stall area, I T C Kohinoor road, Nexus mall, K P H B Madhapur, Lanco Hills తదితర చోట్ల ప్రజలకు పోలీసులు అవగాహన కల్పించారు. ఏ లింక్ పడితే దాన్ని నొక్కేయటం, ఫోన్లో గుర్తు తెలియని వాళ్లకు కూడా అన్ని వివరాలు చెప్పటం లాంటి పనుల వల్ల ఈ నేరాలు పెరిగిపోతున్నాయన్నారు. మరోవైపు డిజిటల్ అరెస్టులు, కేసులు కూడా జరగటం ఆందోళన కలిగిస్తోంది. అందుకే సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఎవరికి పడితే వాళ్ళకి బ్యాంకు వివరాలు, ఓటీపీలు చెప్పకూడదని పోలీసులు సూచిస్తున్నారు.
చూడండి, first one online parcel delivery scam. వాళ్ళ వద్ద ఆల్రెడీ మన నేము, ఫోన్ నంబరు, అడ్రస్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సమాచారం ఉంది. వాళ్ళకి కావాల్సింది ఓటీపీ. సో ఏం చేస్తారంటే, సో ఈ ఓటీపీ కోసం వాళ్ళు నంబరు, అడ్రస్ అంతా ప్రింట్ చేపిస్తారు. ప్రింట్ చేపించి మన ఇంటికి వస్తారు. ఇది సేమ్ అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ పార్సిల్ లాగే ఉంటుంది. దాన్ని పట్టుకొని మన ఇంటికి వస్తారు. సార్, అమెజాన్ పార్సిల్ అంటారు. మనం అమెజాన్ ఆర్డర్ నేను చేయలేదే అంటాం. సార్, మీదే సార్, చూడండి, నేము, ఫోన్ నంబరు, అడ్రస్ అంతా కరెక్ట్గా ఉంది, మీదే అంటారు. ఏమో నాకు తెలుసు సార్, నాకు కాదని చెప్పి చెప్తుంటాం. వాళ్ళు ఏమంటారు, సర్లేండి మీరు ఆర్డర్ చేయకపోతే క్యాన్సిల్ చేసుకోండి అంటారు. క్యాన్సిల్ ఎలా అంటాం, చేసుకోండి, మీకు ఓటీపీ అడుగుతుంది, చెప్పండి, మేము క్యాన్సిల్ చేస్తాం అంటారు. సో మనం ఏమంటాం, సరే అంటాం. అంటే అదేంటి చెప్తారు, చెప్పే అంటాం. అదేంటి స్కామ్. ఎందుకంటే వాళ్ళ వద్ద ఆల్రెడీ మన బ్యాంక్ అకౌంట్ సమాచారం ఏ టు జెడ్ ఉంది. ఓటీపీ మాత్రమే కావాలి. ఓటీపీ.